హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇదైతే ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. మన పాతకాలం వాళ్ళు అయితే బాగా వండుకునే వాళ్ళు, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. దాన్నే అంటిదవ్వ అంటారు. అంటిదవ్వ కర్రీ అయితే చేసి చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. మనము ఇట్లా కార్తీక మాసంలో తెచ్చుకుంటాం చూడండి అంటిదవ్వలు, అవేని అవి తీసేసి ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకున్నాను. తర్వాత దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అయితే నేను గ్యాస్ పైన అయితే ఇప్పుడు పెట్టుకుంటాను. ఎందుకంటే అట్లా పెట్టుకోవడం వల్ల దాంట్లో కొంచెం చేదు ఇట్లాంటివి ఉంటాయి కదా, అదైతే వచ్చేస్తుంది ఆ వాటర్లో కొంచెం బాయిల్ చేయడం వల్ల. ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇదైతే మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. అన్ని రుచులు కూడా తెలియాలి కదా పిల్లలకు కూడాను అని నేనైతే ఇది మా అత్తమ్మ దగ్గర అడిగి చేశాను. మమ్మీ కూడా అడిగాను, ఇద్దరు చెప్పారు ఇలా చేయమని బాగుంటుందని. అందుకనే వాళ్ళు చెప్పిన విధంగా నేనైతే ఫాలో అయిపోయాను. మీరు కూడా చెయ్యండి ఇట్లా అంటే దవ్వ తెచ్చినప్పుడు. ఇక్కడ అయితే బాయిల్ చేయడానికి అయితే పెట్టాను. చూసారా ఎట్లా కసలాగా వచ్చింది. చేదు అంటున్నాను కానీ కష అంటారు దీన్ని. కసలాగా వస్తుంది, మన నోటికి నాలుగు తగులుతుంటే అట్లా వండేసుకున్నాం అనుకోండి బాగుండదు. తర్వాత అది అంతా వాటర్ తీసేసి ఇట్లా డ్రైన్ చేసి అయితే నేను పక్కన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నా, దాంట్లోకి ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ టమాటా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇవంతా మంచిగా ఫ్రై అవ్వాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఎందుకంటే అంటిదవ్వ వేసినాక అదైతే వాటర్ ఉంటుంది కదా, ఫ్రై అవ్వదని. మొత్తం ఫ్రై అయిపోయినాక అయితే దాంట్లోకి మనం ముందుగా కొంచెం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా అంటి దవ్వను కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. దాంట్లోకి కొంచెం తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి దానికి చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా దీన్ని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. మనం ఆల్రెడీ కొంచెం బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇది మరి కొంచెం ఫ్రై అవుతే ఇంకా మంచిగా తొందరగా ఉడుకుతుంది. తర్వాత ముందుగానే నేను ఓవర్ నైట్ ఏం చేశానంటే శనగపప్పును అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే మరింత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే శనగపప్పుని వాటర్ తీసేసి దాంట్లోకి వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి మొత్తం అట్లా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటే మొత్తము ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం ఫ్రై అయినాక చూడండి ఎట్లా ఉందో. నేను గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఏమేమి వేసుకున్నానంటే ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము, కొంచెము మసాలా ఉంటుంది కదా ఓల్ గరం మసాలా, కొంచెం కొంచెమే వేసుకున్నాను. ఎక్కువ మసాలా అయినా బాగుండదు.
తర్వాత ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకొని దాంట్లోకి అయితే వేసుకున్నాం. మనము పచ్చివాసన పోయే వరకు అయితే మసాలాని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం మసాలా పౌడరు, సబ్జీ మసాలా కొంచెం యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చాలా క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక 4 స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ పిల్లలు తింటారని ఇంకొంచెమే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి చూసారా, ఆయిల్ కూడా పైకి అయితే తేలింది. ఇట్లా ఆయిల్ పైకి తేలినాకైతే మనం దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై అయ్యే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే శనగపప్పు ఆల్రెడీ మనము ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. నాకైతే ఇప్పుడు పిల్లలకి బాక్సులు కట్టాలి, స్కూల్కి అయితే టైం అవుతుందని నేనేం చేశాను, ఆ కళాయిలో ఫ్రై అయిపోయింది కాబట్టి కుక్కర్లోకి అయితే వేసుకొని ఒక 2-3 విజిల్స్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, మూత పెట్టేసి 2 విజిల్స్ 3 విజిల్స్ అయినాక అట్లా విడిచిపెట్టినాక చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ దవ్వ అయితే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.